హాయ్ అండి, బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి అరిసెలు పర్ఫెక్ట్గా చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. అలాగే కొత్తగా చేసేవారికి కొన్ని టిప్స్ కూడా లాస్ట్లో చూద్దామండి. ఈ అరిసెలు చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు ఎప్పుడు చేసినా ఇంతే పర్ఫెక్ట్గా ఇంతే టేస్టీగా వస్తాయి. ఎందుకు ఇంకా ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం ముందుగానే పిండిని గిన్నెకెళ్ళి జిన్నుకెళ్ళేసుకొని ఇలా ఒక చేరు పిండిని ఈ విధంగా మెత్తగా పట్టించుకొని వచ్చేసామండి. ఇలా మనం పిండిని పట్టించుకుంటే దాన్ని ఒక కప్పులో మొత్తం 3 కప్పులు ఈ విధంగా మెజర్మెంట్ చేసి కరెక్ట్ తీసుకోవాలండి. ఎందుకంటే మనం బెల్లం అనేది తగిన విధంగా తీసుకోవాలి కాబట్టి ఈ విధంగా తీసుకోవాలండి. మరొక వైపు పాకు కోసం కొద్దిగా వాటర్ పోసేసుకొని అందులో మనం కొద్దిగా పటిక వేసుకొని కొద్దిగా బాగా మరిగేయాలండి. ఇప్పుడు మనం ఇందులోకి కావాల్సిన బెల్లంని తీసుకుందామండి. బెల్లంని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి ముందుగానే పెట్టుకోవాలండి. ఎందుకంటే లావుగా వేస్తే మెరగడం అనేది చాలా అంటే చాలా కష్టం కాబట్టి బెల్లంని మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా బాగా కట్ చేసి పెట్టుకోవాలండి ముందుగానే. ఇప్పుడు మనం గ్యాస్ పై పెట్టిన వాటర్ బాగా మరుగుతున్నాయండి. ఇలా మరగాలండి. మనం ఇలా మరుగుతున్న సమయంలో ఇందులోకి బెల్లం యాడ్ చేసేసేయాలండి. ఇలా బెల్లం యాడ్ చేసాక మనకు పాకు అనేది ఈ విధంగా రెడీ అవుతుందండి. చూసారా అండి, పాకు అనేది మనకి ఎంత చిక్కగా ఉందో. ఇట్లా 2000 మధ్యన పాకు పట్టుకుంటే ఇలా మనకు బంకలక్క సాగాలండి. పాకు అనేది అంత అద్భుతంగా రావాలండి. అప్పుడే మనకు పాకు అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు మనకు పాకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా పాకును యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక పాకు అనేది చాలా కాలుతుంది కావున ఉంటలు కట్టే అవకాశం ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా పోసుకొని ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకోవాలండి. ఫస్ట్ ఒక స్పూన్ తీసుకుని కలుపుకొని కొద్దిగా చల్లారిన తర్వాత చేయితో మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. దీంట్లోకి కొద్దిగా యాలకులు కూడా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నువ్వులు కూడా వేసుకోవాలండి. అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కావున ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదండి. ఇప్పుడు ఈ పాకు కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం చేయితో ఈ విధంగా మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూసారా అండి, మనకు పాకు అనేది ఎంత మంచిగా ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. ఇలా ఎంత సింపుల్గా రెడీ అయిపోయింది అసలు. దీనికి కొద్దిగా కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కాకపోతే కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల మనకు అరిసెలు అనేటివి ఎక్కువ కాలం నిల్వ ఉండడం జరగదండి. కావున కొంతమంది యాడ్ చేసుకోకపోవడం మంచిదండి. ఒకవేళ 3 or 4 days ఉంటే పర్లేదండి, అప్పటికప్పుడు అయిపోతాయండి. ఇప్పుడు ఇలా మనకు రెడీ అయిపోయింది. చూసారండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో పాకు. ఇప్పుడు మనం అరిసెలు చేయడానికి ఒక నూనె ప్యాకెట్ తీసుకుందామండి. నూనె ప్యాకెట్ని మొత్తం ఇట్లా మొత్తం సైడ్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒక నూనె ప్యాకెట్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత గ్యాస్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలండి. బాగా నీట్గా శుభ్రంగా కడుక్కొని ప్యాన్ని గ్యాస్ పైన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లో ఉన్న వాటర్ మొత్తం కొంచెం ఆవిరయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వెయిట్ చేసుకొని మనం అందులోకి ఆయిల్ పోసేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే పోసుకోవాలండి. ఎందుకంటే అరిసెలు అనేటివి మొత్తం బాగా కాలాలి కాబట్టి, అటు ఇటు రెండు సైడ్లు కాలాలి కాబట్టి బాగా మొత్తం బాగా వేడి అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలండి. అంతలోపు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న నూనె ప్యాకెట్పై కొద్దిగా ఆయిల్ పోసి మొత్తం ఇలా అనాలి, మొత్తం కూడా ఈ విధంగా అనాలండి. తర్వాత మనం పాకుని ఈ విధంగా ఒక రౌండ్ రౌండ్గా చిన్న చిన్న చేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి అన్నిటిని కూడా. చూసారా అండి, ఈ విధంగా గుండు చేసి రెడీ పెట్టుకోవాలండి అరిసెల కోసం. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఈ విధంగా మన చేయితోని కింద ఆయిల్ ఉంటుంది కాబట్టి ప్యాకెట్కి అనేది అతుక్కపోదండి. ఈ విధంగానే చిన్నగా మెజర్మెంట్లో సేమ్ రౌండ్గా ఈ విధంగా అనేసుకుంటే చాలండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారండి, అరిసె అనేది మనకి ఎంత ఈజీగా ఎంత రెడీ అయిపోయిందో. జస్ట్ ఇలానే మరొకటి చూడండి, జస్ట్ ఎక్కువ ప్రెస్ చేయకుండా కొద్దిగా ప్రెస్ చేయాలండి. మనం కింద ఆయిల్ పోసాం కాబట్టి కింద నూనె ప్యాకెట్కి అతుకుపోయే అవకాశం ఉండదండి. ఇట్లా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా అంత కార్నర్లో మొత్తం అంటే ఈ విధంగా అనేసుకోవాలండి. చూసారండి మనకి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఆ లోపు మనకు ఆయిల్ కూడా బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కిన దాంట్లో ఒకటొకటి తీసుకొని చిన్నగా ఈ విధానంగా నిదానంగా వేయాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది చిట్టే అవకాశం 100% ఉందండి. అలా జాగ్రత్త పడి జాగ్రత్తగా ఈ విధంగా రెండు రెండు వేసుకుంటే చాలండి. చూసారా అండి, మనకు పాక అనేది చాలా బాగా వచ్చింది కనుక మనకు అనేది చాలా అంటే చాలా బాగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత ఒక్కసారి జాలగంట తీసేసుకొని వాటిని ఈ విధంగా తిప్పేసేయాలండి. మనకు అరిసెలు అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా కొద్దిగా వెయిట్ చేయాలండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ అరిసెలు. చూసారా అండి ఎంత బాగా పొంగుతున్నాయో మనకు. మరొకసారి మరొక గుండు చేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా నిదానంగా కొద్దిగా కింద ఆయిల్ అనేది వేసుకొని ఈ విధంగా సింపుల్గా చేసుకోవాలండి. ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారా అండి, ఈ విధంగా ఎక్కువ ప్రెస్ చేయకుండా చిన్నగా ప్రెస్ చేయాలండి మొత్తాన్ని కూడా. చాలా అంటే చాలా సింపుల్గా ట్రై చేసుకోవచ్చండి. వీటిని కూడా బాగా మరుగుతున్న ఆయిల్లో మనం ముందుగానే చేసి పెట్టుకున్న అరిసెలను ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చూసారండి, చిన్నగా ఎక్కువ మనకు టెన్షన్ పడకుండా స్లోగా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది పడితే చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుందండి. చూసారా అండి, చేసిన అరిసెలు సేమ్ మనకు బయట దొరికే స్వీట్ షాప్లో ఎలా ఉంటావో అలానే ఉంటాయండి మొత్తం కూడా. చూసారా అండి, కొందరు చేసి చాలా గట్టిగా రావడం జరుగుతుందండి. ఎప్పుడు కూడా అరిసె అనేది గట్టిగా ఉండకూడదండి. మనకు ఈ అరిసెలు అంటే నెల రోజులు కూడా నిల్వ ఉండే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇందులో కొబ్బరి యాడ్ చేయకుంటే అంత మంచిగా ఉంటాయండి. చూసారా అండి, మనకు అరిసెలు అనేవి ఎంత బాగా రెడీ అయిపోయావో. చూసారా అండి, అన్నీ కూడా ఈ విధంగా ఎంత బ్రహ్మాండంగా రెడీ అయిపోయావో. మొత్తం కూడా గోల్డెన్ కలర్లో ఒకేసారి. ఇప్పుడు ఒక అరిసెని తీసుకుందామండి. ఇంత చేసాం కదండి, దానిని టేస్ట్ చేయకుంటే ఆ వాల్యూ వేరే ఉంటుందండి. ఒకసారి ఈ అరిసెలను టేస్ట్ చేసి చూద్దామండి. ముందుగానే మేము కూడా టేస్ట్ ఏం చేయలేదని మొత్తాన్ని కూడా ఒకటిసారి కాల్ చేసుకుని లాస్ట్లో చూద్దామండి. చూసారండి ఎంత మృదువుగా ఎంత మెత్తగా వచ్చావో, గట్టిగా లేకుండా మనకు. ఇప్పుడు కొద్దిగా వాటిని టేస్ట్ చేద్దామండి, ఎలా ఉందో చూద్దాం. నిజంగా చెప్తున్నా అండి, చాలా అంటే చాలా బాగుందండి, బ్రహ్మాండంగా ఉందండి. ఓకే అండి, బాబాయ్ గారు పిన్ని గారు మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.